Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. ధనుస్సు రాశి వారికి ఈ రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో క్రోధినామ సంవత్సరంలో గురుగ్రహ సంచారం అనేది మే 1వ తారీఖున జరగబోతుంది అన్నమాట. మే 1వ తారీఖున జరగబోతున్నటువంటి ఈ యొక్క సంవత్సరాల్లో ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. గురువు పంచమంలో ఉన్నప్పుడు ధనుస్సు రాశి వారికి అత్యంత యోగకారకుడు అన్నమాట. రేపు మే 1వ తారీఖు నుంచి గురువు పంచమం నుంచి షష్టమంలోకి మారబోతున్నాడు. తృతీయంలో ఉన్నటువంటి శని యోగకారకుడు ఈ రాశి వారికి. గురువు ఎప్పుడైతే మార్పు జరుగుతున్నదో దాని యొక్క ప్రభావం అనేది ప్రతి రాశి మీద కూడా ఉంటుంది, ధనుసు రాశి వారి మీద కూడా ఉంటుంది అన్నమాట. గురువు ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి రాశ్యాధిపతి కాబట్టి రాశ్యాధిపతి షష్టమంలోకి వెళ్తున్నప్పుడు ఆరోగ్యపరంగా ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశి వారికి కొద్దిగా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. గత సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఎలాగైతే యోగ్యాన్ని ఇచ్చారో, శని తృతీయంలో యోగ్యాన్ని ఇచ్చాడో, అదేవిధంగా పంచమంలో వచ్చేటప్పటికి గురువు కూడా యోగ్యాన్ని ఇచ్చాడు. గురువు యోగ్యాన్ని ఇచ్చినప్పుడు గురువు తర్వాత షష్టమంలోకి వెళ్తున్నప్పుడు, పంచమాన్ని షష్టమంలోకి వెళ్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు కన్నా కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా వచ్చే విధంగా ఉంది. ముఖ్యంగా ఈ రాశివారు ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా చతుర్థంలో ఎప్పుడైతే చతుర్థాధిపతి షష్టమంలోకి వెళ్తున్నప్పుడు గృహంలో, సొంత గృహంలో, వాహనంలో యోగాన్ని తగ్గించే విధంగా ఉంటాడు. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ హౌస్లో కూడా కొన్ని ప్రతిబంధకాలను కలిగించే విధంగా ఉంటాడు అన్నమాట. ముఖ్యంగా వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలని, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లాన్ని క్రియేట్ చేసే విధంగా ఉంటాడు కాబట్టి ఆ యొక్క విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థులు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఈ యొక్క రాశి వారు వచ్చేటప్పటికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వారు. నేను ఆగస్టు 13 వచ్చేటప్పటికి కుజుడు మాందాబ్దం జరగబోతుంది. అష్టమంలోకి కుజుడు మాందాబ్దం జరిగినప్పుడు సప్తమంలో ఉన్నప్పుడు కుజుడు యోగ్యకారకుడు కాదు, అష్టమంలో కుజుడు యోగ్యకారకుడు కాదు. ఆగస్టు సెప్టెంబర్లో మటుకు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా గురువు షష్టమంలోకి సంచారం చేస్తున్నప్పుడు కూడా కొద్దిగా ప్రతిబంధకంగా ఉంటుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఓన్ హౌస్లో లార్డ్ అయినప్పుడు ఎప్పుడైతే షష్టమంలోకి వెళ్తాడో ఆరోగ్యపరంగా ప్రభావితం చూపించగలుగుతాడు. వైవాహిక జీవితంలో కూడా ఉంటుంది. నూతన వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అంత సానుకూల పడవు, ఎక్కువగా డ్రాగ్ చేసే విధంగా ఉంటుంది. కాకపోతే రాశి వారికి తృతీయంలో వచ్చేటప్పటికి శని మంచి స్థానంలో ఉన్నాడు. మూల త్రికోణ స్థానంలో ఉన్నప్పుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. అవి ఎటువంటి ఫలితాలు అంటే ఉద్యోగపరంగా కొంచెం అనుకూలతను ఇవ్వగలుగుతాడు అన్నమాట. అంటే మీరు మీ కింద పనిచేస్తున్నటువంటి వారి మీకు కొంచెం అనుకూలత ఎక్కువగా ఇవ్వగలిగేటటువంటి పొజిషన్లో వారు ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు.
కొద్దిగా ఏ విషయంలో అంటే ఉద్యోగపరంగా కొంచెం సానుకూలంగా ఉంటుంది. కాకపోతే ఉద్యోగపరంగా పెద్ద పెద్ద మార్పులు చేర్పులు చేసేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు పోతున్నటువంటి ఉద్యోగం ఎటువంటి ఉద్యోగంకి వెళ్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, అలాంటివి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే గురువు షష్టమంలోకి వెళ్ళినప్పుడు కొంచెం ప్రతిబంధకంగా కూడా ఉంటాడు. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కొత్త బిజినెస్లు పెట్టాల్సిన అవసరం లేదు, ఆ విషయం గుర్తించండి. ఎందుకంటే పెద్ద పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. గ్రహస్థితి అంత యోగించట్లేదు. గురువు షష్టమంలోకి వెళ్తున్నప్పుడు ప్రతిబంధకంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మిగతా విషయాల గురించి మనం మాట్లాడినప్పుడు కొత్తగా వాహనం కొనాలన్నా సరే, లేకపోతే సెల్ఫ్ డ్రైవింగ్లోను కొంచెం జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యాన్ని ఎక్కువగా పరిరక్షించుకోవాలి ఈ రాశివారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి సంవత్సరం ఎండింగ్లో జరగబోతున్న ఇంకొక ఇంపాక్ట్ అనేది ఒకటి ఉందన్నమాట. అదేంటంటే అర్ధాష్టమ శని ప్రభావం అనేది స్టార్ట్ అవబోతున్నది. తృతీయంలో ఉన్నటువంటి శని అంటే మీనరాశిలోకి శని సంచారం జరగబోతుంది అన్నమాట. ఎప్పుడు జరగబోతుంది అంటే మార్చిలో జరగబోతుంది, 2025లో జరగబోతుంది అన్నమాట. సో మన తెలుగు సంవత్సరాది ప్రకారంగా మన పంచాంగంలో అంటే మన బంగారవారి పంచాంగం అనేది, గంటల పంచాంగం అనేది ఉంది. మీరు అక్కడ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. bangaruvari.com అనేది వెబ్సైట్లో ఉంటుంది. సో మీరు ఆ పంచాంగంలో చూడవచ్చు. ఈ యొక్క సంవత్సరంలో 2025 వచ్చేటప్పటికి ఈ యొక్క కుజ ఎప్పుడైతే శని సంచారం అనేది చతుర్థంలో జరిగితే దాని యొక్క ప్రభావం అనేది వీరి మీద ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే అర్ధాష్టమ శని ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది. ధనుసు రాశి వారికి వచ్చేటప్పటికి అది మిశ్రమాన్ని ఎక్కువగా ఇస్తుంది. ఇటు పక్క ఎందుకంటే గురువు వచ్చేటప్పటికి షష్టమంలోకి వెళ్తున్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ కుజుడు వచ్చేటప్పటికి ఆగస్టు సెప్టెంబర్లో నీచత్వం పట్టబోతున్నాడు. అదేవిధంగా శని వచ్చేటప్పటికి చతుర్థంలోకి రాబోతున్నాడు. దీని ప్రభావం అయితే ధనుసు రాశి వారికి సామాన్యమైనటువంటి ఫలితాలు ఆరు మిశ్రమమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఎవరి మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందంటే వివాహ ప్రయత్నాలు సంబంధితమైన విషయాల్లో ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారి మీద కూడా ఉంటుంది. కాబట్టి విద్యార్థుల మటుకు కష్టపడి చదవవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యా సంబంధితమైన విషయాల్లో పనిచేస్తున్నటువంటి వారు, టీచర్సు, ప్రొఫెసర్స్ వీరి మీద కూడా ఈ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ రంగం మీడియాలో ఉన్నటువంటి వారు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. నూతన మార్పు చేర్పులు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి ధనుసు రాశి వారు. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైతే పుస్తక ముద్రణ రంగంలో ఉన్నటువంటి వారు, బుక్ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారు, వాటిలో పనిచేస్తున్నటువంటి వారు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. Coffee, tea shops, hotels run చేస్తున్నటువంటి వారు, అదేవిధంగా ఎవరైతే ముఖ్యంగా వీటిలో పనిచేస్తున్నటువంటి వారితో పాటు ఫిలిం ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నది. తగు జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా భారీ ఇన్వెస్ట్మెంట్స్, స్పెక్యులేషన్స్లో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండండి. ధనుస్సు రాశి వారికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు ధనుస్సు రాశి వారికి. మరియు అదేవిధంగా మిగతా విషయాల గురించి చెప్పాలంటే ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. దొంగ స్వామీజీలను నమ్మి మోసపోవటానికి ఆస్కారం అనేది ఈ సంవత్సరం ఎక్కువగా గోచరిస్తున్నది. తెలియని వాటిల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టద్దు. తెలియని విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉన్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తాయి. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఓవరాల్గా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది కూడా మనం చూద్దాం. గురువు ఎప్పుడైతే సరైనటువంటి స్థితిగతిలో లేడో అప్పుడు దాన్ని ప్రతిబంధకంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క మనీ స్పెక్యులేషన్స్ చేసేటువంటి వారు కానీ, లేకపోతే ఎవరైతే వడ్డీ వ్యాపారం చేసేటువంటి వారి మీద ఎక్కువగా ప్రభావం అనేది ఉంటుంది. వారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. గురువుకి గురువారం పూట ముఖ్యంగా బూందీతో చేసినటువంటి లడ్డూలని మీ యొక్క దేవాలయాల్లో, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాల్లో పంచిపెట్టడం, అదేవిధంగా గురుగ్రహ శ్లోకాన్ని పఠించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే, గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో, అంటే 12 రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి, అంటే గురువు ఒక నదిలో, అంటే మనకు 12 జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు, అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా, అంటే గోచార రీత్యా, జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో, కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది అన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, vangaravari.com అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడ్ ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.